ఒకరోజు ఒక రాజు అడవికి వెళ్ళాడు. వేటాడే ప్రయత్నంలో అమాంతంగా సింహం వచ్చి రాజు మీద పడబోతుంటే అదే సమయంలో ఒక యవ్వనస్తుడు బలమైన వాడు వేటాడడానికి తుపాకీతో అడవిలోకి వెళ్ళాడు. సింహం వచ్చి ఆ రాజు మీద పడుతున్నప్పుడు ఆ కుర్రవాడు అడ్డొచ్చి తుపాకీతో ఆ సింహాన్ని కాల్చివేసి రాజును కాపాడాడు. రాజు చాలా సంతోషించి, ఎవరో ఓ బాబు సమయానికి దేవుడిలా వచ్చి నా ప్రాణం కాపాడావు, నీకేదైనా అవసరం ఉంటే చెప్పు, నేను నీ కోరిక తీర్చాలని ఆశపడుతున్నానని అంటే ఆ కుర్రవాడు ఒక మాట అన్నాడు, రాజా నాకే కోరిక లేదు, కానీ మీరు మా ఇంటికి మధ్యాహ్నం భోజనానికి వస్తే సరిపోతుంది, ఎప్పుడు మీకు వీలుంటే అప్పుడే రండి రాజా అని అంటే, తప్పనిసరిగా మీ ఇంటికి భోజనానికి వస్తాను, పక్కనే మంత్రి ఉంటే మంత్రి భోజన ఏర్పాట్లు చేయని చెప్పి అన్నాడు. మంత్రి ఈ కుర్రవాడు ఎక్కడ ఉంటున్నాడు అని చెప్పి కనుక్కోవడానికి వెళ్ళాడు. ఆ కుర్రవాడేమో ఒక చిన్న గుడిసెలో ఉంటున్నాడు. ఇప్పుడు ఈ గుడిసెలోకి వచ్చి రాజేం భోజనం చేస్తాడని చెప్పి అనుకున్నాడు. ఆ ఇంటికి ఆ గుడిసెకు దారి కూడా సరిగా లేదు. కాబట్టి మంత్రి ఏం చేశాడంటే రథం కూడా వెళ్ళడానికి సరిగా దారి లేనటువంటి ఈ మార్గంలో రాజేం వస్తాడని చెప్పి రహదారి వేయించాడు. గుడిసెలో వచ్చి రాజేమి భోజనం చేస్తాడని చెప్పేసి అద్భుతమైన బంగ్లా కట్టించాడు. లోపల కింద ఏం కూర్చుంటాడు రాజు అని చెప్పేసి చక్కగా డైనింగ్ టేబుల్ ఏర్పాటు చేశాడు. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత రాజుకు ఒక అలవాటు ఉంది, ఉద్యానవనంలో విశ్రాంతి తీసుకోవడం. ఈ కుర్రోడికి ఏమో ఉన్నదే కొంచెం స్థలం కాబట్టి పెద్ద బంగ్లా కట్టించాడు. వెనకాల ఉద్యమ ఉద్యమ చక్కని తోట వేయించాడు. ఇదంతా చేసిన తర్వాత రాజుకు రుచికరమైన భోజనం ఈ కుర్రోడు ఏం చేస్తాడు? రాజు యొక్క రుచి ఎవరికి తెలుసు? తెలిస్తే రాజు భార్యకి తెలియాలి, రాజు కుమార్తెకి తెలియాలి. రాజు భార్య గారు తీసుకొచ్చి ఇక్కడ వంట ఏం చేయిస్తాడని చెప్పి ఆలోచన చేస్తే రాకుమార్తె వచ్చి భోంచే భోజనం వండితే బాగుంటుంది. ఇదంతా ఆలోచన చేసిన తర్వాత మంత్రి వెళ్ళి రాజుతో ఒక మాట అన్నాడు. ఏమిటంటే, రాజా, ఎప్పటి నుంచో మీ రాజ్యాన్ని పరిపాలించడానికి ఒక తెలివైన కుర్రవాడి కావాలని చెప్పి అడుగుతున్నావు కదా, నాకు దొరికాడు రాజా అని చెప్పి అన్నాడు. ఎవరు మంత్రి అని అంటే, మిమ్మల్ని ప్రాణానికి అడ్డుపడి కాపాడినట్టు ఆ కుర్రవాడే తర్వాత రాజు కావడానికి యోగ్యుడు అని చెప్పి అన్నాడు. ఎలా చెప్పగలవంటే, వాడు చాలా తెలివైనవాడు రాజా, మిమ్మల్ని భోజనానికి పిలిస్తే మీరు భోజనమే కదా అనుకున్నారు కదా రాజా, వాడు తెలివైనోడు. వాళ్ళ ఊరికి దారి లేదు, ఇల్లేమో చిన్నది, తనకేమో స్థలం లేదు, వండి పెట్టే భార్య లేదు. ఎప్పుడైతే మిమ్మల్ని భోజనానికి పిలిచారో నన్నేమో అన్ని ఏర్పాట్లు చేయమన్నారు. ఇప్పుడు మీకు వండి పెట్టాలంటే రాణిగారన్నా రావాలి, మీ కూతురన్నా రావాలి. మీ కూతురు వాడింటికి వెళ్ళి ఎలా వండి పెడుతుంది, తన భార్య కాకుండా? కాబట్టి రాజా వాడు చాలా తెలివైనోడు రాజా, మీ దేశాన్ని పరిపాలించడానికి యోగ్యుడు రాజా. అతను మీ అల్లుడిని చేసుకోండి, మీ కూతురు అతనికి ఇచ్చి పెళ్లి చేసి ఈ రాజ్యానికి అతన్ని యువరాజును చేయండి రాజా, బాగుంటుందంటే, ఓరి ఓరి వీడు సామాన్యుడు కాదు. వాడు చేసింది ఏమిటయ్యా అంటే, రాజా మీ వెండి వద్దు, మీ బంగారం వద్దు, మీది ఏది వద్దు, మీరు మా ఇంటికి వస్తే చాలు రాజా. దేవుడు నీ ఇంటికి వస్తే చాలు.
ఈరోజు నీకు నాకు కావాల్సింది వెండి బంగారములు కాదు, చదువు సంధ్యలు కాదు, ఆస్తిపాస్తులు కాదు. వీటన్నిటికీ ఆధారమైనటువంటి దేవుడే నీ ఇంటికి వస్తే సకల ఆశీర్వాదాలు ఆయనతో పాటు నీ ఇంటికి వస్తాయి. అడుగుతున్నా, ఈరోజు సకల ఆశీర్వాదాలకు ఆధారమైనటువంటి దేవుణ్ణి నీ ఇంటికి ఆహ్వానించి సకల దీవెనలు పొందుకుంటావా? ఆ రోజు ఆ కుర్రోడు అదే చేశాడు. రాజుగారి దగ్గర బహుమానం తీసుకోవడం కంటే రాజుగారిని మా ఇంటికి ఆహ్వానిస్తే సకల బహుమానాలు నాకు ఉంటాయి. ఎటువంటి బహుమానం పొందుకున్నాడో తెలుసా? దేశాన్నే పరిపాలించే బహుమానం రాజును తన ఇంటికి ఆహ్వానించడం ద్వారా పొందుకున్నాడు. సహోదరి సహోదరులు, నువ్వు నేను సేవిస్తున్న దేవుడు సామాన్యుడు కాదు, ప్రపంచాన్నే పరిపాలన చేసే మహా గొప్ప చక్రవర్తే. ఆ చక్రవర్తి అయినటువంటి దేవుణ్ణి నీ ఇంటికి ఆహ్వానిస్తే ఎంత బాగుంటుంది. ఇందాక మీరు అందరూ చేయి చూపించారు, ఆ దేవుడు మాకు కావాలి, మా ఇంటికి రావాలి అని. ఆయన ఇంటికి రావాలని ఆశపడుతున్నాడు. కానీ వినో, ఆయన ఇంటికి వచ్చి నీ ఇంట్లో ఉండాలి అని అంటే నువ్వు ఖచ్చితంగా ఆయన ప్రశాంతంగా ఉండడానికి నువ్వు పరిశుద్ధంగా జీవించాలి. ఒకవేళ పరిశుద్ధంగా నువ్వు జీవించకుండా ఆయన ఉన్నాడని తెలిసి కూడా నీ ఇంట్లో నువ్వు ఇష్టానుసారంగా జీవించావంటే దాని మూల్యము చెల్లించక తప్పదు.